అంటే గురుగారు, ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి సందేహం అడుగుతున్నాను. చంద్రుడు కుంభరాశిలో ఉన్నప్పుడు అదృష్టం అని చెప్తున్నారు. ముఖ్యంగా ఆడబిడ్డల విషయంలో ఒకానొక వయసులో పెళ్లి చేసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు పెళ్లి చేసిన తర్వాత ఈ కుటుంబ తల్లిదండ్రులకు ఆ అదృష్టం అనేది వెళ్ళిపోతుందా, లేదా వెళ్ళే సమయంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అవును అవును, మంచి మాట అడిగారు. అదే ఆడపిల్ల అనుకోండి, మీరు అన్నట్టుగా అమ్మాయి పుట్టిన తర్వాత కుటుంబానికి బాగా కలిసి వచ్చింది, బాగా స్థిరపడ్డారు, అన్ని రంగాలలో ఆర్థికంగా స్థిరపడ్డారు, అలాగే వాళ్ళ ఫ్యామిలీ పరంగా బాగా స్థిరపడ్డారు, వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచిగా సెటిల్ అయ్యారు అనుకుందాం. అయితే అమ్మాయి కాబట్టి అబ్బాయికి ఇచ్చి వివాహం చేయాలి ఆడపిల్లని.
అవును,
ఆడపిల్ల అంటే మెట్టినింటి
సొత్తు అంటారు కదా.
కాబట్టి వివాహం చేయాలి. అయితే ఆ వివాహం చేసేటప్పుడు మనం మన ఇంటి లక్ష్మీదేవి వాళ్ళ మెట్టినింటికి వెళ్ళిపోతుందా అనే విషయంలో మనం బాగా కలిసి వచ్చింది కాబట్టి వాళ్ళకి ఇచ్చి దానం చేసేటప్పుడు, కన్యాదానం చేసేటప్పుడు శుక్రవారం రోజు కన్యాదానం చేయకూడదు. మనము శుక్రవారం రోజున కన్యాదానం చేసినా, మన ఇంటి నుంచి శుక్రవారం రోజు వాళ్ళ ఇంటికి పంపించిన వీరి ఇంటి సిరి సంపదలు కానీ వీళ్ళ ఆస్తిపాస్తులు కానీ మళ్ళీ కోల్పోయే అవకాశం ఉంది.
ఓ,
ఆ సంపద అంతా కూడా వాళ్ళ ఇంటికి పోయే అవకాశం ఉంది. అంటే మనం సంపాదించుకున్న సంపద పోవడం కాదు, కానీ ఆ తర్వాత వాళ్ళకు బాగా కలిసి వస్తుంది. వీళ్ళ ఇంటి నుంచి శుక్రవారం రోజు వెళ్ళిపోయింది కాబట్టి వీళ్ళకంతా కూడా డౌన్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది,
అందుకనేసి మనం వివాహం చేసేటప్పుడు, కన్యాదానం చేసేటప్పుడు శుక్రవారం చేసే విధంగా ఉండకూడదు. మిగతా వారాల్లో చేయొచ్చు. మిగతా వారాలంటే మళ్ళీ మంగళవారం కాదు, శుక్రవారం అంటే మంగళవారం అంటే వివాహం చేయరనుకోండి, బుధవారం వివాహం పెట్టుకున్నారనుకోండి, మంగళవారమే అమ్మాయి వెళ్లాల్సింది వస్తుంది. పెళ్లి కూతురు మన పుట్టింటి నుంచి కళ్యాణ మండపానికో లేకపోతే వివాహ మండపం ఎక్కడైతే చేస్తున్నాం అక్కడే, ఆ నుంచి తర్వాత కూడా తను పుట్టినింటికి ఆ రోజు కానీ మరుసటి రోజు కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదేమైనా మంగళవారం రోజు కూడా ఇంటి నుంచి వివాహ తంతు ప్రకారంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదు. వెళ్ళినట్టయితే ఈ పుట్టినింట ఆస్తిపాస్తులన్నీ కోల్పోయే అవకాశం ఉంటుంది. అంటే పోను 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 ఇంకా మళ్ళీ కర్పూర హారతిలాగా కరిగిపోతూ ఉంటాయి.
తరిగిపోతాయి.
అవి అనుభవించే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది.
మనం చూసే పక్కన వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి అందరికీ అర్థం కాదు ఆ విషయం.
తెలీదు.
ఆ సమస్య ఏదో వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అందుకనేసి వీలైనంత వరకు మంగళవారం పెళ్లి కూతురుని చేసి పంపించడం కానీ వీళ్ళు చేయకూడదు. శుక్రవారం రోజు పెళ్లి కూతుర్ని చేసి పంపించడం కానీ, లేదంటే వివాహమే శుక్రవారం మంచిదే కదా, మంచి వారమే కదా అనుకుంటారు. మంచిదే, కానీ అత్తగారింటికి కలిసి వస్తుంది, అమ్మగారింటికి కలిసి రాదు, నష్టాలు.
పుట్టింటికి.
అలా ఎంతోమంది కూడా వచ్చి మా అమ్మాయి చేసిన తర్వాత మాకు అన్ని కష్టాలే, వాళ్ళకు బాగా కలిసి వచ్చింది అని కూడా మాకు వచ్చి చెప్పుకుంటూ ఉంటారు. అయిపోయిన దాని గురించి ఎవరేం చేయగలరు?
అంటే గురుగారు మీరు చెప్తున్నారు కాబట్టి అడుగుతున్నాను. ఇప్పుడు కొంతమంది మీరు చెప్పినట్టు కుంభరాశిలో చంద్ర స్థానంలో కుంభరాశిలో ఉన్న పిల్లలు, ఆడపిల్లలు శుక్రవారం పుడతారు, శుక్రవారం పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును.
మీరు శుక్రవారం పెళ్లి చేయొద్దు అని చెప్తున్నారు.
అవును.
శుక్రవారం పెళ్లి ఆ రోజు ముహూర్తం ఉంది ఇంకా తప్పట్లేదు అన్న సమయంలో అప్పగింతల విషయంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి అంటారా?
ఏది ఏమైనా అప్పగించేటప్పుడు కానీ అయినా సరే మనం శుక్రవారం వివాహం చేయడం అనేది కానీ ఇటువంటి వాళ్ళకి, అందరికి కాదు మళ్ళీ, ఆ శుక్రవారం రోజు కళ్యాణ మండపానికి వెళ్ళడం కానీ అసలు పెట్టుకోకూడదు. ముహూర్తం లేదనడానికి ఏం లేదు, ఉంటాయి. నెల రోజులు ఉన్నాయి, 30 రోజులు ముహూర్తాలు ఉన్నాయి. సపోజ్ ఆ 30 రోజుల్లో 10 రోజులు తీసేసిన 20 రోజులు ముహూర్తాలు ఉంటాయి. అందులో మిగతా వారాల్లో పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు ఆదివారం లేదంటే బుధవారము, అదే బుధవారం మనం మంగళవారం వెళ్ళాల్సింది వస్తుంది కాబట్టి అది కూడా క్యాన్సిల్ చేసుకున్న గురువారం లేదంటే శనివారం, ఇలా మనము మిగతా వారాల్లో వాళ్లకు వివాహం చేయొచ్చు. శుక్రవారం మంగళవారం కాకుండా మిగతా రోజుల్లో చేయొచ్చు. అప్పగింతలు కూడా శుక్రవారం ఇవ్వకూడదు, అది ఇంకా పెద్ద నష్టం. ఎందుకంటే మన ఇంటి లక్ష్మీదేవిని వాళ్ళ చేతుల్లో పెట్టడమే, అంటే మన ఆస్తులు మన వాస్తులతో పాటు మన సిరి అంతా కూడా వాళ్ళకి అప్పగించడం అని అర్థం. అక్కడి నుంచి వాళ్ళకు బాగా కలిసి వస్తుంది. వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఇంకా డౌన్, అంటే క్రమక్రమంగా రోజు రోజు కొద్ది సంవత్సరాల కల్లా మొత్తం అన్నీ మళ్ళీ కోల్పోవడం ఇట్లా జరుగుతుంది. అందుకనేసి వీళ్ళు బాగుండాలి అంటే మనము అది మంగళవారం శుక్రవారం చూసుకొని మనం వివాహ ముహూర్తాలు పెట్టుకోవాలి, అలా ప్లాన్ చేసుకోవాలి.